ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. Hi friends, welcome to STS Astrology. మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇందు లగ్నాన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. ఓన్లీ మనం సూర్యోదయ సమయాన్ని ఆధారంగా చేసుకుని తనుభావాన్ని లగ్నంగా తీసుకుంటాము. ఓన్లీ ఆ ఒక్క లగ్నం కాకుండా చాలా రకాల లగ్నాలు అనేవి ఉన్నాయి. ఇందు లగ్నం అని, కారకాంశ లగ్నం అని, చంద్ర లగ్నం అని, ఆరుడ లగ్నం అని. అందులోనే ఒక విశేషమైన లగ్నం ఏంటంటే ఈ ఇందు లగ్నం. ఎందుకంటే మనకి ఇందు లగ్నం అనేది ఏ స్థానం అవుతుందో ఆ స్థానంలో ఉన్న గ్రహాలు అనేవి పాపగ్రహాలు అనేవి యోగిస్తారని నమ్ముతారు. అందులోనూ ఫర్ ఎగ్జాంపుల్గా మన లగ్నానికి యోగకారకమైన గ్రహాలు ఇందు లగ్నంలో ఉంటే ఇంకా విశేషంగా యోగిస్తారు. ఎక్కువగా ఈ లగ్నం అనేది ధనం గురించి ఇండికేట్ చేస్తుంది. అందుకని ఇందులో ఉన్న గ్రహదశలైన వచ్చినప్పుడు ఫైనాన్షియల్గా బాగా ఇంప్రూవ్మెంట్ అనేది ఆ పర్సన్స్ కనిపిస్తుంది. ముందు మనం అసలు మన లగ్నాన్ని ఆధారంగా చేసుకుని ఈ ఇందు లగ్నాన్ని ఎలా కనుక్కోవాలో అనే విషయాన్ని చూద్దాం. తర్వాత అందులో ఫామ్ అయిన ప్లేస్మెంట్స్ని, కాంబినేషన్స్ని ఎగ్జాంపుల్తో డిస్కస్ చేద్దాం. నేను ఇక్కడ బోర్డు మీద ప్రతి గ్రహాన్ని రాసి ఆ గ్రహానికి కొద్దిగా పాయింట్స్ అనేవి రాయడం జరిగింది. వీటన్నిటిని ఏమంటారంటే ఒక గ్రహానికి ఉన్న కళలు అంటారు. సో రవి గ్రహానికి 30 కళ్ళు, చంద్రుడికి 16, అలా ఈ విధంగా ప్రతి గ్రహానికి ఒక్కొక్క కౌంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందు లగ్నాన్ని ఎలా కనుక్కోవాలో అనే విషయాన్ని ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చూద్దాం. సో అందరికీ సింపుల్గా అర్థం అవడానికి మనం మేష లగ్నాన్ని తీసుకుందాం. ఇక్కడ మనం మేష లగ్నాన్ని తీసుకున్నాము, పంచమంలో చంద్రగ్రహాన్ని తీసుకున్నాము. సో మన లగ్నం ఏమైంది, అలాగే చంద్రుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని ప్రధానంగా ఇందు లగ్నం కోసం వాడతారు. ఇక్కడ చంద్రగ్రహం పంచమ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఇందు లగ్నం ఎలా కనుక్కోవాలంటే మన లగ్న స్థానం నుంచి భాగ్యాధిపతి ఎవరయ్యారు అనే విషయాన్ని చూడాలి. ఇక్కడ కనుక చూసినట్లయితే ఇక్కడ భాగ్యస్థానం అనేది ధనస్సు అయింది కాబట్టి దీనికి అధిపతి గురుగ్రహం అవుతున్నాడు. అలాగే చంద్రగ్రహం నుంచి కూడా సేమ్ మన భాగ్యాధిపతి ఎవరయ్యారో చూడాలి. ఇక్కడ చంద్రగ్రహం నుంచి భాగ్యస్థానం చూస్తే మేషం అవుతుంది కదా. సో మేషానికి అధిపతి ఎవరంటే కుజుడు. సో ఇప్పుడు గురువుకి ఎన్ని పాయింట్లు ఉన్నాయి? ఇక్కడ 10 పాయింట్లు ఉన్నాయి. అలా కుజుడికి ఎన్ని ఉన్నాయంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 15ని డివైడెడ్ బై 12 చేయాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే మనకి రిమైండర్ ఎంత వస్తుందంటే 5 అనేది వస్తుంది. ఈ రిమైండర్ అంటే ఏంటంటే మనం 15ని 12తో భాగిస్తే వచ్చిన శేషాన్ని రిమైండర్ అంటారు. ఇక్కడ మనకు 5 వచ్చింది కాబట్టి ఇప్పుడు చంద్రగ్రహం నుంచి 5 స్థానాలు మనం లెక్కించాలి. 1, 2, 3, 4, 5. సో ధనస్సు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ధనస్సు ఏమవుతుందంటే ఇందు లగ్నం అవుతుంది అనమాట. ఈ విధంగా సింపుల్గా ఎటువంటి సాఫ్ట్వేర్స్ వాడకుండా, ఎవరిని అడగకుండా మనకు మనం సొంతంగా మన ఇందు లగ్నం అనేది ఏమైంది అనే విషయం మనం కనుక్కోవచ్చు. ఆ ధనుసు రాశి అనేది మేష లగ్నం వారికి భాగ్యస్థానం అయింది కాబట్టి ఈ పర్సన్స్ అనేవాళ్ళు 9,000 ఎక్కువగా మనీని ఎర్న్ చేసేదానికి అవకాశాలు ఉంటాయని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక రకంగా ఫాదర్ సపోర్ట్ నుంచి అవ్వచ్చు, గురువుల వల్ల మంచి గైడెన్స్ లభించవచ్చు, హైయర్ ఎడ్యుకేషన్లో బాగా రాణించడం, మంచి ప్రొఫెసర్స్గా ఎదగడం కానీ, కొంతమంది నేటివ్ ప్లేస్కి దూరమై లాంగ్ డిస్టెన్స్ సెటిల్మెంట్ అవుతారు కదా, అటువంటి విషయాల్లో కానీ, ట్రావెల్ అండ్ టూరిజంలో కానీ, అలాగే అది భాగ్యస్థానం అయింది కాబట్టి ఆటోమేటిక్గా అదృష్టం అనేది అదే విధంగా కలిసి రావడం. సో ఇప్పటితో వీడియో అయిపోలేదు, అసలైన కాన్సెప్ట్ అనేది ఇక్కడి నుంచి మొదలవుతుంది. సో ఇక్కడ ఇందు లగ్నానికి ఆధిపత్యం పొందిన గురుగ్రహం ఈ చార్ట్లో బాగుండాలన్నమాట. ఇది చాలా ప్రైమరీ అండ్ ఇంపార్టెంట్ విషయం. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్గా ఈ మేష లగ్నం వారికి గురుగ్రహం ఏ దుస్థానంలోనో లేకపోతే నీచపడడం ఇలా కనుక జరిగినట్లయితే ఏమవుతుందంటే వాళ్ళకి ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లోకి వెళ్ళడం చాలా కష్టంగా మారిపోతుంది. ఇందు లగ్నానికి సంబంధించిన అధిపతిని చూస్తే మాత్రం సరిపోదు, అందులో ఉన్న గ్రహాలను కూడా మనం పరిశీలించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లగ్నంలో ఈ మేష లగ్నం వారికి యోగకారకమైన గ్రహాలు కనుక్కున్నట్లయితే అది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. రవిగ్రహం కానీ లేకపోతే కుజుడు కానీ యోగకారకులు అవుతున్నారు కదా, ఆ రెండు గ్రహాల్లో ఫర్ ఎగ్జాంపుల్గా ఏదైనా గ్రహం కనుక ఉన్నట్లయితే ఈ రవి దశలు కానీ కుజగ్రహ దశలు కానీ వచ్చినప్పుడు ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఎక్సలెంట్గా ఫైనాన్షియల్గా కలిసి వస్తుందని మనం గన్ షాట్గా చెప్పొచ్చు. ఈ విధంగా వారి కాంబినేషన్ అనేది ఉండి ఇందు లగ్నానికి అధిపతి అయిన గురుగ్రహం నీచ పడినా కూడా ఏం పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ రవి గురు గ్రహాలు బ్యాలెన్స్ చేశారని చెప్పొచ్చు. ఈ విధంగా ఎప్పుడైతే అధిపతి అనేవాడు నీచ స్థితిలో ఉంటాడో ఆ పర్సన్స్ అనేవాళ్ళు డిఫాల్ట్గా వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా వీక్గా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఈ విధంగా ఈ లగ్నానికి యోగకారకులైన రవి కుజ గ్రహాలు, అందులోనూ లగ్నాధిపతి పంచమాధిపతి కదా, సో లగ్నాధిపతి ఇందు లగ్నంలో ఉండడం వల్ల స్వయం శక్తితో వీళ్ళు పైకి వస్తారు. అలాగే పంచమాధిపతి కూడా తోడవడం వల్ల వాళ్ళకున్న క్రియేటివిటీ అండ్ టాలెంట్ వల్ల అంచెలంచెలుగా ఫైనాన్షియల్గా ఎదిగే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. అది కరెక్ట్గా ఎప్పుడు అప్లికబుల్ అవుతుందంటే ఈ లగ్నంలో ఏ గ్రహాలు ఉండకపోతే ఆ రూల్ అనేది 100% అప్లికబుల్ అవుతుంది. కానీ ఎప్పుడైతే ఇక్కడ లగ్నంలో మనకి రెండు యోగకారకమైన గ్రహాలు ఉన్నాయో ఆటోమేటిక్గా ఈ రెండు గ్రహాల యొక్క దశలైనా వచ్చినప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది సడన్గా పైకి ఎదిగేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే ఏదైనా ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేకపోతే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడం అవ్వచ్చు. డిఫాల్ట్గా రెండు రాజగ్రహాలు ఉన్నాయి కాబట్టి పవర్ అండ్ అథారిటీ అనేది సడన్గా కూడా రావచ్చు. అందులోనూ ఈ రవి కుజ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనేవి చాలా వేగంగా ఉంటాయి. అంటే వాళ్ళ దశ అనేది అలా రాగానే అలా రిజల్ట్ అనేది ఇస్తారు. ఈ లగ్నానికి రవి కుజ గ్రహాలు పాజిటివ్ గ్రహాలు కాబట్టి ఈ విధంగా కంప్లీట్ గా మనం అయితే పాజిటివ్ గా చెప్పాం. ఇదే ఎగ్జాంపుల్ మనం తీసుకుంటూ ఇక్కడ ఇందు లగ్నంలో ఈ లగ్నానికి కంప్లీట్ గా పాపగ్రహాలనే శని రాహులు కనుక ఉన్నట్లయితే అప్పుడు ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఏమవుతుందంటే ఇందు లగ్నంలో పాపగ్రహాలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ గ్రహాలు ఫైనాన్షియల్గా అయితే పాజిటివ్గా పనిచేయాలి. కానీ వాళ్ళు ఇచ్చే ప్రాసెస్ అనేది భయంకరంగా డిఫికల్ట్గా ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా డిఫాల్ట్గా ఏ లగ్నం వారికైనా ఇందు లగ్నంలో పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే ఆ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది అంత తొందరగా అయితే రాదు, చాలా కష్టపడితే మాత్రమే వస్తుంది. అందులోనూ శని లాంటి గ్రహాలు కనుక ఉన్నట్లయితే మన ఎంతో పరీక్షించి పరీక్షించి ఎప్పటికో చివరిలో రిజల్ట్ అనేది ఇస్తాడు. రాహు గ్రహం ఉంటే ఏమవుతుందంటే రాహు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే సడన్గా ఉంటాయి కదా. సో సడన్గా రాహు దశలో మనకు ఫైనాన్షియల్గా పాజిటివ్ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఫైనాన్షియల్గా బాగా నెగిటివ్ ఫలితాలు వచ్చేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. మనం ఈ విధంగా ఇందు లగ్నాన్ని కనుక్కుని అందులో ఉన్న గ్రహాలు కంప్లీట్గా పాజిటివ్గా పనిచేస్తాయి అనేది డైరెక్ట్గా నమ్మడానికి అయితే లేదు. కొంతమందికి ఏమవుతుందంటే దుస్థానంలో ఇందు లగ్నం అనేది ఫామ్ అవ్వచ్చు. అందులో ఆ ఇందు లగ్నాన్ని ఎక్కువగా మీ లగ్నానికి పాపగ్రహాలే ప్రభావితం చేయొచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఇందాక చెప్పిన విధంగానే ఆ ప్రాసెస్ అనేది కష్టమైపోతుంది అనమాట. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుందా అంటే వస్తుంది, కానీ ఆ ప్రాసెస్ అనేది బాగా లేట్ అవ్వడం కానీ, చాలా ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ అనేవి అందులో ఉండడం కానీ, ఈ విధంగా నెగిటివ్ ఫలితాలు కూడా వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ నా వీడియో అనేది ఇందు లగ్నం అంటే ఏంటి, ఇందు లగ్నాన్ని ఎలా కనుక్కోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాల గురించి. ఇంకా దీనికి సంబంధించిన విషయాలు మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ కంటెంట్ అనేది మీకు కంప్లీట్గా అర్థమయ్యి నచ్చితే మాత్రమే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా పర్సనల్గా కన్సల్టేషన్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించవచ్చు. ఇదే విధంగా వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం కలుద్దాం. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.